అర్ధాలు అర్ధాలు. అదానీకి అమ్మేసే స్మార్ట్ మీటర్లు, విద్యుత్ రంగాన్ని అదానీకి అమ్మేసే స్మార్ట్ మీటర్లు, విద్యుత్ రంగాన్ని అదానికి అమ్మివేసే స్మార్ట్ మీటర్లు వద్దు, వద్దు, స్మార్ట్ మీటర్లు మాకొద్దు. ప్రజలపై భారాలు మోపే స్మార్ట్ మీటర్లు మాకొద్దు. వద్దు వామపక్షాల ఐక్యత, వద్దు వామపక్షాల ఐక్యత. తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే. వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. వద్దు వద్దు ఈ స్మార్ట్ మీటర్లు. ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. వద్దు వద్దు ఈ స్మార్ట్ మీటర్లు మాకు, ప్రజలపై భారాలు మోపే స్మార్ట్ మీటర్లు మాకు, కరెంటు సంస్థలు అదానికి అమ్మేసే స్మార్ట్ మీటర్లు మాకు, కరెంటును అదానికి అమ్మే అదాని స్మార్ట్ మీటర్లు మాకు. రఫీ, ప్రోగ్రాం అయిపోయిందాక ఫోన్ నీ కాడే పెట్టుకో. చాలా భారీగా పెంచిన కరెంటు ఛార్జీలను కొంచెం వెనక్కి తగ్గించాలి. పెంచిన కరెంటు ఛార్జీలను, పెంచిన కరెంటు ఛార్జీలను, పెంచిన కరెంటు ఛార్జీలను, పెంచిన కరెంటు ఛార్జీలను. హలో, అదానీ కంపెనీకి స్మార్ట్ మీటర్ కరెంటును అమ్మేసే స్మార్ట్
పిల్లల యొక్క ఫీజులు బాగా పెరిగిపోయినాయి. మరోవైపు వైద్య ఖర్చులు బాగా పెరిగిపోయినాయి. ఈరోజు ప్రజలకు వస్తున్న జీతాలు అనేవి పూర్తిగా రోజు తగ్గిపోతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో విద్యుత్ ఛార్జీల భారం కూడా ప్రజల మీద వేసినట్టుగా ప్రజలు బతకడమే మరింత కష్టంగా తయారైపోయే అవకాశం ఉంది. కాబట్టి పర్మనెంట్ ఉద్యోగాలు పోయినాయి, మొత్తం కాంట్రాక్ట్ సిస్టమ్ పోయింది, డైలీ వైజ్ పోయి హవర్లీ వైజ్లో ఈరోజు జీతాలు ఇచ్చి ప్రజల పరిస్థితి దుర్భరంగా మారుతున్న పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో విద్యుత్తును కూడా ప్రైవేట్ పరం చేసినట్టుగా మరింత దారుణంగా తయారయ్యే పరిస్థితి ఉంది. ఇంతవరకు వేసిన లైట్
తీసుకెళ్లి దీన్ని ప్రజా ఉద్యమంగా తీర్చిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఉమ్మడి రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు తగ్గించాలని చెప్పి ఆ రోజు బషీర్ బాబు ఉద్యమాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, వామపక్షాలతో కూడా ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్ష
వెంటనే తక్షణం దీన్ని వెనక్కి తీసుకోకపోతే వామపక్షాలు మరింత ఉద్యమాన్ని తీవ్రతరం చేసి బషీర్బాగ్ ఉద్యమాన్ని దానికి భిన్నంగా ఈ రాష్ట్రం
స్మార్ట్ మీటర్లు అంటేనే ఇప్పుడున్న ఛార్జీలకి డబలు త్రిబుల్ కట్టడానికి మనం సిద్ధం కావడమే. ప్రజల్లో ఈ అపోహ తీవ్రంగా ఉంది. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్లు మిత్రుడు చెప్పినట్టు ఒక పిండి మిల్లుకి మేము గమనిస్తే 6,000 వచ్చేది, ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్ బిగించి 26,000 రూపాయలు వచ్చింది. ఎక్కడి నుంచి కట్టుకోగలడు? ఈ స్మార్ట్ మీటర్ల మాయాజాలంలో ప్రజలందరూ ఇరుక్కోపోకుండా జాగ్రత్తగా పోరాడాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే పగలగొట్టండి అని చెప్పని అన్నాడు. ఈ రోజు జగన్ కంటే ఎక్కువగా వాళ్ళతో ఒప్పందాలు చేసుకుని ఒక షిర్డీ సాయిని జగన్.
మోడీ ప్రభుత్వం ఏ అయితే విద్యుత్ సంస్కరణలు తీసుకువచ్చిందో ఆ రోజు వైఎస్ఆర్సీపీ అమలు పరిస్తే దానికి వ్యతిరేకంగా రైతాంగానికి మోటార్లకి మీటర్లు పెట్టాలనే దాంతో రైతాంగ పోరాటం ద్వారా వెనక్కి తగ్గితే ఈరోజు నేను అధికారంలోకి వస్తే కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచమనేటువంటి మాట చెప్పింది. అయితే ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతోనూ సర్దుబాటు ఛార్జీల పేరుతోనూ ప్రజల మీద విపరీతమైనటువంటి భారాలు ఇప్పటికే వేస్తున్నారు. ఓ పక్క మేము అధికారంలోకి వచ్చిన కరెంటు బిల్లులు తగ్గించలేమని చెప్పినటువంటి ప్రభుత్వం ఛార్జీలు భారాలు ప్రజల మీద 17,500 కోట్ల రూపాయల భారాన్ని వేశారు. గతంలో వాడినటువంటి కరెంటుని బిల్లుల రూపాన్ని ఈ రూపాన ప్రజల దగ్గర వసూలు చేస్తున్నారు. ఇవే కాకుండా ఆదాని ఈరోజు స్మార్ట్ మీటర్లని తీసుకొని వచ్చి ఈ ఒప్పందంలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా అనేక దగ్గరలో ఇప్పటికే ప్రభుత్వ కార్యాలయాల్లో కొన్ని ఆఫీసులు కానీ అట్లాగనే షాప్లో కానీ ఏర్పాటు చేశారు. ఒక చిన్న షాపు ఏదైతే చిన్న పిండి మిల్లుకి గతంలో 6,000 వచ్చేది ఈరోజు 26,000 వచ్చింది. అంటే ఎంత రేటు ఈరోజు స్మార్ట్ మీటర్ల మీద ప్రజల మీద భారాలు పడుతున్నాయో. అందువల్ల స్మార్ట్ మీటర్లు ఈరోజు ఉదయం నుంచి 11 గంటల దాకా ఒక రేటు, 11 నుంచి 4 దాకా నైట్ అంతా ఒక రేటు, రేట్లు తేడా ఉండటంతో పాటు ఇప్పుడు వరకు మనం కాల్చినటువంటి కరెంటుకి బిల్లులు ఇస్తుంటే మనం కడుతున్నాం. ఇప్పుడు ప్రీపెయిడ్ రూపాన ముందుగానే ఈ ప్రభుత్వానికి ఆదానికి కోట్లాది రూపాయలు బిల్లులు కట్టేదానికి ముందుగానే ఈ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రభుత్వం వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలి. అదే కాకుండా ఈ జిల్లాలో మనం చూసాం, ఏదైతే జెన్కో పరిశ్రమని ఆదానికి ఇవ్వాలనుకుంటే ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థను వామపక్ష పార్టీలు ఆ రోజు పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఆదానికి ఇవ్వకుండా ఆందోళన చేశారో దాన్ని నిలబెట్టుకోగలిగారు. ఈరోజు సోలార్ సిస్టమ్ దానికి సంబంధించిన కరేడులో భూములు 8,400 తీసుకుంటున్నారు. వాళ్ళు ఎవరంటే ఏదైతే షిరిడి సాయి ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి గతంలో షిరిడి సాయి ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి జగన్ బినామీ అని చెప్పినటువంటి ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు 8,400 ఎకరాల భూమిని వాళ్ళకి ఇస్తున్నారు. దీనికి మీరు బినామీ అనేటువంటిది ప్రజలకి తెలియజేయాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా వీటినన్నీ ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.